హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు. ఇవాళ మన వీడియోలో వచ్చేసి సగ్గుబియ్యంతో బొబ్బట్లు ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఈ చిన్న గ్లాస్లో అయితే హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యం, హాఫ్ గ్లాస్ పెసరపప్పు ఒకసారి శుభ్రంగా కడుక్కొని ఒక గంట 2 గంటలు అయితే వీటిని నానబెట్టుకోవాలి. అవి నానేలోపు మనం గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ బొబ్బట్లకి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలా కలిపి పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లోకి సగ్గుబియ్యం, పెసరపప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ బట్టి పెట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ కానీ గీ కానీ వేసుకొని మిక్సీ పట్టుకున్నదంతా అందులో వేసుకొని ఎమ్మటే కలబెట్టుకోవాలి. ఇలా ఎమ్మటే కలబెట్టకపోతే అడుగు అంటేస్తుంది. ఇలా దగ్గర పడ్డ తర్వాత తీపికి తగ్గట్టు బెల్లం అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని ఒకసారి కలుపుకొని కిందకి దింపేసుకోవాలి. ఇలా దింపుకున్న తర్వాత ఆరకముందు ఇలా ఉండలు అనేది చుట్టుకోవాలి. ఆరకముందే ఉండలు చుట్టుకొని ఇలా కాగితం మీద ఆయిల్ వేసుకొని మనం బొబ్బట్లు ఎలా అయితే చేసుకుంటామో అలా చేసుకోవాలి. ఇలా ఇంకా స్టవ్ వచ్చిన పిండి తీసేసుకుంటూ రౌండ్గా చుట్టుకొని అలా పిండి అంతా అలా ఒత్తుకున్న తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకొని ఆయిల్ కానీ గీ కానీ వేసుకొని ఇంక ఇలా అన్నీ కాల్చుకోవాలండి. మీరు ఇలా ఎన్నైతే చేసుకున్నారో అన్నీ ఇంకా అదే విధంగా కాల్చుకోవాలి.
గోధుమ పిండి కన్నా మైదా పిండితోనే బాగా వస్తాయి. కానీ మైదా పిండి పిల్లలు పెద్దగా వాడకూడదండి. అందుకని గోధుమ పిండితో ఇలా చేసుకుంటే ఇష్టంగా తింటారు. అదేవిధంగా హెల్త్కి కూడా మంచిది.